అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేశానండి. ఈ స్వీట్ రెసిపీ భక్షాలు. చాలా టేస్టీగా ఉండే ఈ భక్షాలని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా వీటి పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారండి. మన తెలంగాణ సైడ్ అయితే భక్షాలని అంటారు. నేను నేతి భక్షాలని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఉగాది రోజు ఎక్కువగా ఈ ఉగాది రోజు ప్రిపేర్ చేసుకుంటాం భక్షాలు, అలాగే పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటాం కదా. నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ ఒక కుక్కర్ గిన్నె తీసుకొని 1.5 కప్పు వరకు పచ్చెనగపప్పును తీసుకోండి. ఇలా 1.5 కప్పు పచ్చెనగపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో 1.5 కప్పు పచ్చెనగపప్పుకి మనం 3 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతాయండి 3 కప్పుల వాటర్. ఇలా 3 కప్పుల వాటర్ వేసుకొని చిటికెడు పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు పప్పు ఉడుకుతూ ఉంటే మనము ఒక ప్లేట్ తీసుకొని 1 కప్పు వరకు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేయండి. మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే ఇంకొద్దిగా లూజుగా ఈ పిండిని కలుపుకోవాలండి. కొద్దిగా లూజుగానే ఉండాలి పిండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోండి. నేను పూర్తిగా మైదా పిండితో చేయట్లేదు. 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ పిండి అనేది ఇలా కలుపుకోండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకొని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు విజిల్ మొత్తం ఎయిర్ మొత్తం తీసేసి విజిల్ తీసి పప్పు ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పప్పు మొత్తం ఉడికిందండి. మీకు ఏమైనా కొద్ది గొప్ప వాటర్ ఉంటే చిల్లుల గిన్నె తీసుకొని ఈ వాటర్ అనేటివి వడకట్టుకోండి. ఇక్కడ ఏమాత్రం వాటర్ లేవండి, సరిపోయాయి. నేను వేసిన 3 కప్పులు 1.5 కప్పు పప్పుకి 3 కప్పుల వాటర్ సరిపోయాయి. ఇవి పూర్తిగా చల్లగయ్యాక, ఈ పప్పు అనేది పూర్తిగా చల్లగయ్యాక మిక్సీ పట్టుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక బౌల్కి వేసుకోండి.
ఇలా మెత్తగా పట్టేసుకోవాలి, ఏమాత్రం బరకుండొద్దండి. మెత్తటి పేస్ట్లా ఇలా మొత్తం పట్టేసుకొని పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్కు మిగిలిన పప్పు కూడా మొత్తం పట్టేసుకొని ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు పప్పుకి నేను 2 కప్పుల వరకు బెల్లం వేస్తున్నానండి. స్వీట్నెస్ తగ్గట్టు వేసుకోవచ్చు, అయినా స్వీట్ సరిపోతుంది. 1.5 కప్పుకి 2 కప్పుల బెల్లం సరిపోతుంది. ఇలా బెల్లం తురుముకొని వేసుకొని 1 టీ స్పూన్ వరకు వాటర్ వేయండి. బెల్లం త్వరగా కరుగుతుంది. ఇలా 1 టీ స్పూన్ వరకు వాటర్ వేసి కలుపుకోండి. బెల్లం ఉండలు కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన పని లేదండి. ఇలా బెల్లం ఉండలు మొత్తం కరిగించుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పిండి మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఉండలేం లేకుండా ఒక 5 to 10 minutes వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. టైం పడుతుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 to 10 minutes వరకు ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోండి. ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనం ఇది ఉడికించుకున్న తర్వాత మనకు ఎంత కావాలంటే అంత పిండి తీసుకొని చేసుకొని మిగతాది కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 5 డేస్ వరకు కూడా మనకి స్టోర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఏమాత్రం స్మెల్ కానీ టేస్ట్ కానీ తేడా ఉండదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఇది మనకు తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఉడకడానికి దగ్గర అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం నేతి బొబ్బట్లు చేస్తున్నాం కనుక కొద్దిగా నెయ్యి ఎక్కువనే పడుతుందండి. నెయ్యితోటే ఈ బొబ్బట్లు అనేటివి, భక్షాలు అనేటివి చాలా బాగుంటాయి. ఇలా నెయ్యిని వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయి పచ్చెనగపప్పు కదా స్మెల్ వస్తుంది. మంచి కలర్ మారి అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. కమ్మటి వాసన వస్తుంది ఫ్రై అయితే. ఇలా మనం ఎటు అంటే అటు పడిపోయినట్టయితే ఇలా గంట నుంచి జారిపోయిందంటే మనకి పిండి పర్ఫెక్ట్ వచ్చినట్టే. పూర్తిగా చల్లగైతే ఇంకా మంచిగా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. పిండి చల్లగా చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలిపేసుకోండి. మళ్ళీ కలుపుకున్న తర్వాత మనకు కావలసినంత సైజులో భక్షాలని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇంకొద్దిగా నెయ్యి వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. పిండి చక్కగా నాని సాఫ్ట్గా అయిపోయిందండి. ఇలా కావలసినంతగా పిండి ఎంతైతే తీసుకుంటామో మనం పూర్ణం కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకున్నాను. ఇలా మనం పిండి ఎటు అంటే అటు ఇలా బెండ్ అవ్వాలి, అప్పుడే మనకి భక్షాలన్నిటి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకున్నాను. అలాగే పూర్ణం కూడా ఇంతే తీసుకోవాలండి. పిండి ఎంత తీసుకుంటే పూర్ణం అంత తీసుకుంటేనే భక్షాలు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ 4 చేసి చూపిస్తానండి, మిగతా పిండి పక్కకు పెట్టేస్తాను. ఇలా ఉండలన్నీ దగ్గరికి అనేసుకొని ఒక మూతలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూర్ణం కూడా మనము ఇదే సైజులో 4 ముద్దలు చేసుకుందాం. ఇలా ఒక దగ్గరికి అనేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదని చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం పిండి ఏ సైజులో తీసుకున్నామో అదే సైజులో పూర్ణం ఉండలు కూడా తీసుకోండి. కలర్ఫుల్గా, జ్యూసీగా, చాలా ఫ్లఫీగా చాలా బాగుందండి పూర్ణం. పూర్ణం కూడా తినేయాలన్నంత టేస్టీగా ఉందండి, చాలా బాగుంటుంది. ఇలా నేతితో మనం ప్రిపేర్ చేసుకున్నామంటే కడుపు నిండా తినేయొచ్చండి, ఒక్కటి తిన్నా సరిపోతుంది. ఇలా 4 ముద్దలు చేసుకొని వేరొక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పేపర్ కానీ, నేను బటర్ పేపర్ వేసానండి. సరే కవర్ ఉన్నా సరే మీరు కవర్ మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే అరటాకు మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా చేతి మీద ఇలా అనేసుకొని ఈ పూర్ణం ముద్దని ఇందులో పెట్టేసి పూర్ణం ముద్ద అవుపియకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం ఫిల్ చేసేయండి. ఇలా మొత్తం ఫిల్ చేసి ఏమాత్రం పూర్ణం బయటికి రాకోకుండా స్లోగా ఇలా ఫిల్ చేయండి. అంతే. ఇలా ఫిల్ చేసి బటర్ పేపర్కి కూడా కొద్దిగా నెయ్యి రాసి స్లోగా అన్నారంటే భక్ష్యం రెడీ అయిపోతుందండి. ఇలా చేయికి నెయ్యి రాసుకుంటూ మొత్తం ఇలా అనేసుకోండి. కొద్దిగా మందమే ఉండాలండి, మందం ఉంటేనే బాగుంటుంది భక్షాలు. మరీ పల్చగా అనుకుంటే అంత టేస్ట్ అనిపించదు, తింటుంటే నోటి నిండా అనిపించదండి. ఇలా కొద్దిగా మందంగా అనుకొని కాల్చుకోండి.
ఎంత కొత్తగా చేసేవాళ్ళు కూడా నేను చెప్పినట్టు మీరు ట్రై చేశారంటే డెఫినెట్గా మీకు వస్తాయండి. ఈ ఉగాదికి మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ప్యానం పెట్టుకొని ఇనుప ప్యానం పెట్టుకోండి. నాన్ స్టిక్లు అయితే అంతగా టేస్ట్ ఉండవు. ఇలా ఇనుప ప్యానం పెట్టుకొని కొద్దిగా నెయ్యి రాసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అటు ఇటు ఒక 5 మినిట్స్ వరకు కాల్చుకోండి. పొంగుతూ చాలా చక్కగా వస్తాయి. మీరు పల్చగా చేసినట్టయితే పొంగవు. ఇలా కొద్దిగా మందం చేసుకొని అటు ఇటు నెయ్యి రాసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. అంతే, ఫ్రై చేసుకునేవి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ వేరొకటి చూడండి. ఇలా మొత్తం అనేసుకొని ఇలా పెట్టేసుకొని మొత్తం ఫిల్ చేయండి. జాగ్రత్తగా ఫిల్ చేయాలండి, లేదంటే పూర్ణం అనేది బయటకు వస్తుంది. ఇలా నెమ్మదిగా అంచులు అనేటివి ఒక దగ్గరికి అనేయండి. అనేసుకొని మళ్ళీ కొద్దిగా బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసి ఈ భక్ష్యం అనేది వెడల్పుగా అనేసుకోండి. మీరు బటర్ పేపర్ మీద ఈ భక్ష్యం మీద ఇంకో బటర్ పేపర్ వేసి కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయట్లేదులే, కానీ మీరు వేసుకొని ఇలా పైనుంచి బటర్ పేపర్ మించి అన్నా కానీ ఇలా వెడల్పుగా చాలా చక్కగా వస్తాయి. అయినా పర్లేదండి, ఇలా కూడా చాలా ఈజీగా వస్తాయి. మనం నెయ్యి చేతికి రాసుకొని ఇలా చేసినట్లయితే పర్ఫెక్ట్గా భక్షాలు అనేటివి వస్తాయి. చూసారా, అటు ఇటు ఎంత పల్చగా మందంగా చాలా చక్కగా వచ్చాయండి. ఏం లేదండి, చిన్న చిన్న టిప్స్. మనం పిండి ఎంత తీసుకుంటామో పూర్ణం కూడా అంతే తీసుకున్నట్టయితే భక్షాలు పర్ఫెక్ట్గా వస్తాయి. అదొకటి. మంటను కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ భక్షాలని కాల్చుకోవాలి. అటు ఇటు నెయ్యి కొద్ది కొద్దిగా రాసుకొని ఇలా అటు ఇటు ఫ్రై చేసుకున్నామంటే వేడి వేడి భక్షాలు మనం బేకరీ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా చక్కగా పొంగుతూ మనకి భక్షాలు అనేటివి రెడీ అయిపోయాయి. అంతే అండి, చాలా ఈజీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చాయి అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.